హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నాకేంటిదంటే వీడియో షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అట్లా అని 24/7 నేనేం వీడియో షూట్ చేసుకుంటా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా అయితే ఉండనండి. నేను ఒక హౌస్ వైఫ్నే కదా, అందరికీ తెలుసు కదా ఎన్ని పనులు ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు టైము 9:15 అవుతుంది. ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అంటే చాలామంది అడుగుతున్నారు కదా మీరు ఎట్లా డే మేనేజ్ చేస్తున్నారు చెప్పండి అని చెప్పేసి. సో అందుకని ఇది కొంచెం లైవ్గా ఒరిజినల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏ టైంలో ఏం పని చేసుకుంటాను, ఏ టైంలో కూర్చొని చదువుకుంటాను అనేది కొంచెం క్లియర్గా అయితే చెప్తాను. ఇంకిద్దరు ముగ్గురు ఏమన్నారు, బ్యాక్ పెయిన్ అంత సివియర్గా ఉన్నప్పుడు అంటే చూసుకోవచ్చు కదా అని అంటే, ఎందుకు చూసుకోమండి, చూసుకునే ఉంటాము. నార్మల్గా మీరు ఏమైతే అడ్వైజ్లు సజెషన్స్ ఇస్తున్నారో అవన్నీ నేను చేస్తున్నాను. నా డైట్లో నేను అవన్నీ ఇంక్లూడ్ చేస్తున్నాను. అండ్ ఎక్సర్సైజెస్ కూడా చేస్తున్నాను అనమాట. ఎక్సర్సైజెస్ అవన్నీ షూట్ చేయాలంటే ఇంకొక పర్సన్ ఉండాలి, ట్రైపోడ్ వర్క్ అవ్వట్లేదు సరిగ్గా. సో అందుకనే అన్ని చూపించలేకపోతున్నాను. కాకపోతే what ever you said అవన్నీ నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్లీ మా హస్బెండ్ ఈరోజు చికెన్ తీసుకొచ్చారు. ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏంటిదంటే, అంటే సాయంత్రానికి ఈరోజు డిన్నర్కి ఏంటిదంటే రాగి సంకటి విత్ చికెన్ కర్రీ అనమాట. పులుసులాగా చేయాలి, అది చేయాలి. సో ఇప్పుడే నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను చికెన్ కర్రీ, ఈ మధ్యలో కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. సో అదనమాట. ఇంకా స్నానం చేయలేదు, ఇవాళ స్నానం చేయలేదు, స్నానం చేయాలి. యాక్చువల్లీ బట్టలు వేసాను వాషింగ్ మిషన్లో, ఇక్కడ బట్టలు వాషింగ్ వేసేసాను అనమాట నేను. ఇంకా బట్టలన్నీ పైన డాబా మీద ఆరేసి రావాలి. అండ్ కొంచెం కొంచెంగా కిచెన్ కూడా నీట్ చేసుకోవాలండి. లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఇంకా పండగలన్నీ కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ మనకు group1 mains ఉండే కదా, సో ఇంకా కాంప్రమైజ్ అవ్వాల్సుకుంటా వచ్చానమాట. లాస్ట్ ఇయర్ చేసుకున్నాను. కాకపోతే ఇంకా వరలక్ష్మి నేను శ్రావణ మాసం ఏంటంటే ఫస్ట్ శ్రావణ మాసం, ఫస్ట్ శ్రావణ శుక్రవారం చేసుకున్నాను. ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే చాలా సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నాను. అమ్మవారికి దండం పెట్టుకున్నాను అనమాట. ఈసారి నేను ఏమైతే చూడాలని నెక్స్ట్ వీక్ నేను ఊరు వెళ్ళిపోతున్నాను, మా ఊరు వెళ్తున్నాను. సో ఇంకా ఈ లోపే చేయాల్సిన పనులన్నీ చేసేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ కిచెన్ అయితే అసలు నా కిచెన్ చూసి నవ్వకండి. అంటే ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇన్ని పనులు చేసుకుంటే ప్రిపేర్ అవ్వాలంటే ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి కదా. సో అదనమాట. ఇల్లు కొంచెం డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను బట్టలు పైన ఆరేసి వచ్చిన తర్వాత నా పనులన్నీ అయిపోయిన తర్వాత కూర్చొని చదువుకుంటాను. సో ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్న కదా. సో అంటే డైరెక్ట్గా నేను ఏమేమైతే పనులు చేస్తున్నానో అవన్నీ ఇట్లా ఇట్లా చేస్తాను. సో that నాకు పని కొంచెం తగ్గిపోతుంది అనమాట. సో ఇంట్లో పనులు ఉన్నాయని చెప్పాను కదా, సో that ఒక్కొక్కసారి ఇట్లా కూడా ఇంకా వీడియోస్ వస్తాయి. సో అంటే నేను ఫస్ట్ టీ పెట్టుకున్నా, టీ తాగాలి. సో టీ అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా మార్నింగ్ ఇంక ఇంతే ఇట్లనే ఉంటుందిలేండి, ఫేస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అయితే ఇంకా టీ పెట్టేసుకున్నాను. నేను ఒక క్వశ్చన్ అడిగితే చెప్పండి. మన నార్మల్గా మన యూట్యూబ్ ఛానల్ని ఎక్కువ హౌస్ వైఫ్సే ఫాలో అవుతూ ఉంటాము, హౌస్ వైఫ్సే చూస్తూ ఉంటారు కదా. అయితే డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు మీరు దేంతో స్టార్ట్ చేస్తారు? అంటే ఏ రూమ్తో, అంటే పర్టికులర్ ఈ వస్తువుని ఫస్ట్ స్టార్ట్ చేయాలి క్లీన్ చేయడం అని ఏమన్నా ఉంటుందా మీకు చెప్పండి. నేను ఏం చేస్తాను తెలుసా, సో చూపిస్తాను. నేను డీప్ క్లీనింగ్ అట్లా ఏమైనా చేయాలి అని అన్నప్పుడు ఫస్ట్ చేసేది ఏంటిదంటే ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, ఆయిల్ క్యాన్స్ని నీట్గా పెట్టుకోవడం. యాక్చువల్లీ ఇది చిన్నది, ఏమైందంటే నాకు టైం సరిపోక నా ఆయిల్ can మొత్తం ఘోరంగా అయిపోయింది అనమాట.
సో ఇది నా ఆయిల్ can పరిస్థితి. ఇంకా ఇక్కడ ఇంకొకటి సెకండ్ ఇది పెట్టుకున్నాను, ఇందాక చూపించాను కదా. ఇదంతా ఈ ఏరియా అంతా ఆయిల్ ఆయిల్ అయిపోయింది. ఫస్ట్ దీన్ని నేను గోధుమ పిండి వేశాను. అంటే ఏమో ఆయిల్ అట్లా ఉన్నది తుడవడానికి ఇబ్బందిగా ఉంటే గోధుమ పిండి వేస్తే అది ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అంటారు కదా. సో అట్లా నేను ఇదైతే అప్లై చేస్తున్నాను, చూడాలి ఇది. ఇంకా ఇదంతా అసలు తీసుకోవడం అయితే తీసుకుంటున్నాను కానీ అసలు ఏమి క్లీన్ చేయట్లేదు. ఇది తీసుకున్నాను చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి, అంటే ప్రిలిమ్స్కి ముందు తీసుకున్నాను. సో ఇంక ఇదంతా కొంచెం నీట్గా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది ఉందన్నమాట నాకు పని. సో ఇంకా టీ తాగేసిన తర్వాత పైన బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత ఒక 10, 10:15 అట్లా అవుతుంది. ఇంకా స్నానం చేసి కూర్చుంటాను. ఆ టైంలో చదువుకోవడం స్టార్ట్ చేస్తాను. ఈరోజు బట్టలు పిండుతున్నాను. రోజు ఇంతే టైం అవుతుందా అక్క అంటే రోజు ఇంత టైం అవ్వదు, అంటే it depends అనమాట. నేను చెప్పాను కదా, నేను ఏంటిదంటే శనివారం ఆదివారం మ్యాక్సిమం ఆ రోజులో ఎక్కువ పనులు చేసుకుంటాను. ఈ మధ్యలో ఏంటిదంటే వీకెండ్ వచ్చిందంటే చెప్పాను కదా కొత్తగా ఇంకో ఫ్లాట్ చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాం అని చెప్పేసి ఇంకా ఎప్పుడు ఇంకా బయట తిరగడమే అవుతుందన్నమాట వీకెండ్స్. సో అందుకని చెప్పేసి ఈ వీకెండ్ అంటే ముందే ఇంకా ఫ్రైడే రోజు ఈ రోజే పనులన్నీ చేసుకున్నాం అనుకోండి. నార్మల్గా ఫ్రైడే రోజు అసలు ఏం పనులు చేయను ఎక్కువ, ఎందుకంటే ఒక్కొక్కసారి రికార్డెడ్ వీడియోస్ అట్లా ఏమన్నా ఉంటే ఫ్రైడేనే షూట్ చేస్తాను అనమాట. లాస్ట్ వీక్ కాక లాస్ట్ వీక్ చూసాం కదా మనము recorded videos, 4 recorded videos Wednesday, Thursday, Friday అట్లా 3 రోజులు ఒక్కొక్క ఒక్కొక్క వీడియో అయితే షూట్ చేసి పెట్టుకున్నాను. అవి ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇట్లనే నేను వీడియో చేయలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాటిని రిలీజ్ చేస్తాను అనమాట. సో అది ఇంకా ఈ వీక్ చాలా అంటే ఈరోజు చాలా పనులు ఉన్నాయి, ఇంకా వీడియో రికార్డ్ చేయడానికి లేదు. అండ్ ఈరోజు ఏమనుకున్నానంటే ఇంకా at any cost Telangana moment last section complete చేసేయాలని అనుకుంటున్నాను. నిజంగా చదువుతారా మీరు అని చెప్పేసి మీకు డౌట్ ఉంటుంది. అంటే ఇంకా నేను దాని గురించి నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నిజం నిజం ఎప్పుడు నిజంలానే ఉంటుంది. మన అబద్ధం చెప్పుకుంటూ పోతుంటేనే కవర్ చేసుకుంటూ కవర్ చేయాల్సి వస్తుంది. నిజం మాట్లాడే వాళ్ళకి ఎప్పుడు ఆ పరిస్థితి అయితే రాదనమాట, ఎందుకంటే వాళ్ళు ఎప్పటికీ నిజమే మాట్లాడతారు కాబట్టి ఉండదు. సో ఇంతకంటే నేను ఎక్కువ ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేను. అండ్ అదొక్కటి కంప్లీట్, నేను ఊరెళ్ళేలోపు తెలంగాణ మూమెంట్ ఒకసారి మొత్తం కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను, ఒక పేపర్ కంప్లీట్ చేసుకొని. సో what ever అంటే ఏదైనా జరగనియండి. అండ్ చెప్తాను ఫస్ట్ దీని తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేటువంటిది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది బట్టలు పిండుకోవడము, చూపిస్తాను. ఇదిగోండి ఒక బకెట్, ఇన్ని బట్టలు ఉన్నాయి. ఇవన్నీ తీసుకుపోయి నేను పైన ఆరేసి రావాలి. యాక్చువల్లీ ఏమైందంటే వాషింగ్ మిషన్ డ్రైన్ పనిచేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ పిండి నీళ్ళన్నీ గట్టిగా పోయేటట్టు పిండి ఆరేసి వచ్చేసరికి ఎంత టైం అవుతుందో నాకు తెలిసి ఈరోజు వీడియో కొంచెం లేటే అవుతుంది కావచ్చు. సో చూడాలి ఎట్లా ఎట్లా అవుతుందో చూడాలి. అంటే నార్మల్గా డైలీ ఇలానే ఉంటుంది, కాకపోతే ఇవన్నీ చూపించాం కదా, జస్ట్ మనము చదువుతున్న అట్లనే షూట్ చేసి పెడతాను కదా. ఈరోజు వచ్చేసి కంప్లీట్ రియలిస్టిక్ వీడియో అనమాట. సో మొత్తానికి పైన బట్టలు ఆరేసి అయితే వచ్చాను. చూసారా ముఖం అంతా ఎట్లా టాన్ అయిపోయిందో, మరి అసలు ఇట్లా చూసి భయపడకండి. సో వెంటనే ఫ్రెష్ అప్ అయిపోవాలి, స్నానం చేయాలి, నా పనులన్నీ చేసుకొని ఇంకా చదువుకోవడానికి అయితే కూర్చోవాలి. Okay bye. మొత్తానికి అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఇప్పుడు ఇంకా చదువుకోవాలి, లేట్ అయిపోయింది ఇప్పటికే. ఓకేనా? సో ఫ్యాన్ వేసుకున్నానండి, సౌండ్ వస్తుంది కావచ్చు, ఎందుకంటే లైవ్గా రికార్డ్ చేస్తున్నాను కదా, అందుకని ఇంకా ఫ్యాన్ సౌండ్ నేను దాన్ని చేయలేను, బాగా ఇప్పటికే మస్తు ఉడక. సో మొత్తానికైతే స్టార్ట్ చేసేస్తున్నా ప్రిపరేషన్. ఇంకా వీడియోని షూట్ చేయలేకపోతున్నానండి, చూడాలి ఇది మరి బాగా. ఇదిగో ట్రైపోడ్, ఇగో ఇది పైన ఇది విరిగిపోయింది, దీన్ని దానికి పెద్ద ట్రైపోడ్ది ఇది విరిగిపోయింది, చిన్న ట్రైపోడ్ది దాన్ని దీనికి ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాను. సో అందుకనే దీన్ని ఇంకా ఇట్లనే రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి syllabus copy ready, syllabus copy ready, material ready. చూడాలి ఈరోజు ఎక్కడి వరకు అవుతుందో. అండ్ వీడియో లెంత్ ఎంత అవుతుందో కూడా తెలియదు, ఏదో ఇంకా నార్మల్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో దీన్ని అయితే షూట్ చేయట్లేను, కాకపోతే చదువుతాను. సో ఒక 1.5 అవర్ చదువుతాను, టైం ఉంది. ఇంకా మళ్ళీ వీడియో ఇది ఎడిట్ చేయాలి కదా, ఇది ఒక పెద్ద తలనొప్పి అండి. <laughs> సో ఈరోజు ఈ వీడియోలో నన్ను నార్మల్గా ఒక యూట్యూబర్ లాగా అండ్ ఒక ఆస్పిరెంట్ లాగా రెండిట్లాగా చూడొచ్చు అనమాట ఈ వీడియోలో. ఓకేనా? నేను కొంచెం సేపు చదువుకుంటాను, మళ్ళీ తర్వాత మళ్ళీ వీడియో అయితే రికార్డ్ చేస్తాను. అసలు షూట్ చేయొద్దు అనుకున్నానండి, కానీ ఒక్కరిద్దరు ఉంటారు చూడండి, నిజంగా చదువుతారా లేదా అని చెప్పేసి. ఎందుకు చదవరండి బాబు, నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను కదా, కన్సిస్టెన్సీ is the key అని. ఒకరికి చెప్పినప్పుడు మనం కూడా పాటించాలి కదా. సో నేను ఫస్ట్ నుంచి ఇంతే. సో అందులో డౌట్స్ అనేటువంటి ఏం పెట్టుకోని అవసరం లేదు. అయితే నేను ఒక విషయం అడుగుతాను చెప్పండి, మీరు ఎవరైనా పర్టికులర్గా చదువుకునేటప్పుడు ఈ దిశగా అంటే ఈ సైడే కూర్చొని చదువుకోవాలి అని ఏమైనా అనుకుంటారా? సో నేను ఫస్ట్ నుంచి అంతేనండి. అంటే చిన్నప్పటి నుంచి నాకేంటిదంటే ఇట్లా అంటే చూస్తాం కదా, జాతకాలు చూస్తారు కదా, సో అట్లా అచ్చొచ్చిన దిశలు అనేటువంటివి ఉంటాయి కదా. సో అక్కడ నాకేంటిదంటే తూర్పు, ఉత్తరం ఇవి రెండు అనమాట. సో నేను ఎప్పుడు కూర్చున్నా సరే తూర్పు ఉత్తరం సైడ్ అట్లనే కూర్చుంటాను. నేను అందుకని స్టడీ చైర్లు కూడా వేసుకొని కూర్చునేటప్పుడు అటు సైడ్ ఆ దిశ సైడే కూర్చుంటాను అనమాట. సో కానీ ఇప్పుడు మాత్రం అట్లా కూర్చోలేకపోతున్నాను, ఇంకా సోఫాలో కూర్చున్నాను. సోఫా కూర్చున్న దిశ వేరే, కానీ ఇంకా తప్పదు, ఇంకా షూట్ చేస్తున్నా కాబట్టి ఇట్లా కూర్చున్నాను అనమాట. నార్మల్గా అయితే తూర్పు కానీ ఉత్తరం కానీ అటు సైడ్ ఫేస్ పెట్టే చదువుతాను అనమాట. మీకు ఇట్లాంటి సెంటిమెంట్స్ ఏమైనా ఉన్నాయా? మరి సెంటిమెంటల్ ఫూల్ అని చెప్పేసి అనుకోకండి. ఎందుకు నాకు ఫస్ట్ నుంచి అలా వచ్చింది అనమాట. నేను అటు సైడ్ కాకుండా మిగతా ఇంకెటు సైడ్ అయినా కూర్చొని చదివాను అనుకోండి, ఆ రోజు ఇంకా నా ఎగ్జామ్ సరిగ్గా రాయలేను, నేను అంత పిచ్చి పిచ్చి అవుతూ ఉంటుంది, అంటే చదివిన గుర్తుకు రాకపోవడం టైంకి అట్లా అవుతుంది అనమాట. మీరు ఎవరైనా పాటిస్తారా ఇట్లాంటివి?
సో మొత్తానికి ఒక్క దగ్గర ఏం కూర్చొని చదవలేదులేండి, కొంచెం సేపు వీడియో షూట్ చేసే కొంచెం సేపు వీడియో షూట్ చేద్దామని చెప్పేసి సోఫాలో అట్లా కూర్చున్నాను. కానీ నార్మల్గా అయితే ఇట్లా పడుకొని చదువుకున్నాను, అది మరీ షూట్ చేయలేం కదా, సో అందుకనే. సో మొత్తానికైతే ఇంకా ఈ వీడియో ఇక్కడికేనండి, ఇక్కడ వరకే. చాలామంది చైర్ గురించి కూడా చెప్తున్నారు, ఆ చైర్లో కూర్చోవద్దు అని చెప్పేసి. నాకు తెలుసండి ఆ చైర్ అస్సలు నాకు వర్కౌట్ అవ్వలేదు. కొంతమంది సజెస్ట్ చేశారనమాట. ఆ చైర్స్ కూడా నేను చూశాను, అవి మరీ చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అంత నేను పెట్టలేను. సో అందుకని చెప్పేసి ఇంకా ఈసారి కనుక నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తే మాత్రం ప్రిపరేషన్కి కొంచెం మంచిగానే కూర్చోవాలి. అండ్ నాకేంటిదంటే ఫస్ట్ నుంచి హెల్త్ ఇష్యూస్ ఫస్ట్ నుంచి లేవండి బాబు. చాలామంది ఏంటిదంటే ఇన్ని హెల్త్ ఇష్యూస్ పెట్టుకొని ఎందుకు ప్రిపేర్ అవ్వడము, మంచిగా హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా, మంచి డైట్ మెయింటైన్ చేయొచ్చు కదా అంటే, అమ్మ నేను అసలు చాలా హెల్తీయెస్ట్ పర్సన్ నేను. ఈ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ వల్ల అండ్ that ఏంటిదంటే వెంట వెంటనే వెంట వెంటనే అవ్వడం వల్ల కంటిన్యూస్గా ఫస్ట్ దెబ్బ ఎక్కడ పడ్డదంటే డెలివరీ అయిపోయిన తర్వాత సి సెక్షన్ అయింది అంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అప్పుడు పట్టించుకోలేదు, మా అమ్మ మస్తు మొత్తుకొని చెప్పుండే, ఎంత చెప్పినా కూడా నేను వినలేదు. సో వెంటనే ఏదో ఇంకా చదవాలి, ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఇప్పటికే వేస్ట్ అయిపోయింది, ఎట్లా ఇద్దరు పిల్లలు వచ్చేసారు కదా, ఇప్పుడు కూడా రీస్టార్ట్ చేయకపోతే ఎట్లా అని చెప్పేసి అప్పుడు చేశాను. అది ఆ ఒక్క మిస్టేకే ఇప్పటికీ నాకు ఈ బ్యాక్ పెయిన్ ఇప్పటికి ఇంత రావడానికి అదే అనమాట. నేను మ్యాక్సిమం ఇంకొక 1 మంత్ చూస్తాను, మరీ అంత ఎక్కువ చదవట్లేనండి. అందుకనే ఒక 1 అవర్ ఆర్ ఎల్స్ 2 అవర్స్ అంతకు మించి ఇంకా 1.5 అవరేనండి, ఇంకా అది కూడా తగ్గిస్తాను. ప్రిలిమ్స్ అప్పుడు ఒకలాగా చదవాలి, ప్రిలిమ్స్కి చదివికి డబల్ చదవాలి మెయిన్స్కి అని అనుకున్నాను. కానీ అమ్మో ఇంకా నా వల్ల కాదు, first health is important. Notification రాకముందే ఇప్పుడు ఇన్ని హెల్త్ ఇష్యూస్ పెట్టుకుంటే ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తుందో లేదో పక్కకు పెడితే, ఇన్ కేస్ సడన్గా ఇంకేదైనా ఎగ్జామ్కి అప్లై చేయాలన్నా వేరే ఏదైనా చదవాలన్నా మాత్రం ఇంత పెట్టుకొని నేను చదవలేను. సో అందుకనే ఇక ప్రిలిమ్స్కి ఎంత చదివానో మెయిన్స్కి కూడా అంతే. కన్సిస్టెన్సీ is the key అండి. నువ్వు 1 గంట చదివినా 2 గంటలు చదివినా కన్సిస్టెన్సీ is the matter అనమాట. సో ప్రజెంట్ నేనైతే ఇంకొక చాప్టర్ మిగిలింది, నేను అనుకున్నాను కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఇప్పుడు ఒక 1 అవర్ మీద 10 మినిట్స్ ఎక్కువ చదవలేదు, ఇంకా అంతకంటే ఎక్కువ చదవలేదు. సో వీడియోని ఇక్కడికే షూట్ చేసి ఇంకా అంతే ఎడిటింగ్ చేసేస్తాను. చాలామంది హౌస్ వైఫ్స్ అనుకుంటా ఉంటారు ఇంటికి వెళ్ళి చాకరీ చేసుకుంటూ మనం చదువుకోవచ్చా అని చెప్పేసి. అంటే ఫస్ట్లో నాకు కూడా టైం సెట్ అయ్యేది కాదండి. వన్స్ ఎప్పుడైతే టైం అనేటువంటిది మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నానో సో అప్పటి నుంచి నేను కూడా ఇటు చదువుకోవడము, ఇంటి పనులు అన్నీ చేసుకోవడము, పిల్లలకి చదువు చెప్పడము, అంటే యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేయడము. సో ఇదనమాట. చేయొచ్చు తలుచుకుంటే ఆడవాళ్ళు ఏదైనా సరే చేయొచ్చు అనమాట. ఆడవాళ్ళనే కాదు ఎవరైనా తలుచుకోవాలి, కానీ గట్టిగా అనుకుంటే అయిపోతుంది అంటారు కదా, సో చేయొచ్చు అనమాట. సో చాలామంది నన్ను అడుగుతారు కదా మీరు ఎట్లా మేనేజ్ చేస్తారు ఏంటి అని చెప్పేసి. సో ఇప్పుడు ఇంకా వీడియో ఎడిటింగ్ చేసేసుకొని అప్లోడ్ చేసేసి ఇంకా లంచ్ చేయాలి. లంచ్ చేసిన తర్వాత ఒక్క 1 అవర్ అయితే పడుకోవాలండి. కంటిన్యూస్గా కూర్చొని ఇట్లా ఉండడం వల్ల కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో డాక్టర్ నాకు సజెస్ట్ చేసింది ఒకటే అనమాట, మీరు మాక్సిమం పడుకొని ఉండండి అని చెప్పేసి అన్నారు. మెయిన్స్ ప్రిపరేషన్ అప్పుడు వెళ్ళాను, ఇంక ఇంత బ్యాక్ పెయిన్ ఉంటే కష్టం అని చెప్పేసి వెళ్తే డాక్టర్ ఒకటే సజెస్ట్ చేశారు, ఇట్లా గంటలు గంటలు కూర్చుంటే మాత్రం మీకు అసలు ఇంకా స్పైనల్ కార్డ్ మొత్తానికి దెబ్బతింటది అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా అప్పటి నుంచి మా హస్బెండ్ ఒకటే, ఇంకా నువ్వు ఎక్కువసేపు పడుకొని ఉండాలి, నువ్వు చదువుకో కానీ పడుకొని చదువుకో అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చారనమాట. ఇన్ కేస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఇది నా పరిస్థితి ఇట్లా ఉంటుంది. సో అంతేనండి. అయిపోయినండి. ఈ మధ్య యూట్యూబ్ కొత్త ఫీచర్ ఒకటి తీసుకొచ్చింది, హైప్ అని ఒకటి వస్తుంది. సో మీరు హైప్ ఒకవేళ మీకు వీడియో నచ్చితే సపోర్ట్ చేయాలి ఛానల్ని అని అనుకుంటే పక్కన హైప్ అని ఒకటి ఉంటుంది, అక్కడ బటన్స్ నెంబర్స్ ఏదో ఉందన్నమాట. నేను చూడలేదు, ఈ మధ్య కాలంలోనే చూసాను, అది మెయిల్ వచ్చింది నాకు అది యూట్యూబ్ నుంచి. సో ఒకసారి హైప్ చేయండి. అయిపోయానండి ఒక విషయం చెప్పడము, నన్ను ఇద్దరు ముగ్గురు అయితే అడుగుతున్నారండి బ్రదర్స్, కంటిన్యూస్గా ఇదే డౌట్ అనమాట. యూపీఎస్సీ డౌట్స్ అంటే సిలబస్ గురించి చెప్పండి అక్క, మీరు డీకోడ్ చేశానని చెప్పేసి అన్నారు కదా, చెప్పండి అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ ఈ యొక్క ప్రాబ్లం నేను ఫస్ట్లో ఫేస్ చేశానండి. సో సేమ్ ఎట్లా నేను ఎట్లయితే డౌట్ పడ్డానో సో బ్రదర్స్ వాళ్ళు కూడా అట్లనే డౌట్ పడుతున్నారు. కంటిన్యూస్గా అడుగుతున్నారు అనమాట ఒక 1 వీక్ నుంచి. ఇద్దరు బ్రదర్స్, సతీష్ బ్రదర్ ఒకరు, రమేష్ బ్రదర్ ఒకరు. సో వీళ్ళిద్దరు అడుగుతూనే ఉన్నారు అప్పటి నుంచో. సో అదొక వీడియో అయితే చేస్తానని చెప్పేసి వాళ్ళకి చెప్పాను. సో చేస్తాను. ఇంకొక సిస్టర్ అయితే కంటిన్యూస్గా అక్క మీరు మేనిఫెస్ట్ చేశానన్నారు కదా, సో మీకు మేనిఫెస్టేషన్ మీరు ఎట్లా చేశారు, ఎలా మీకు అప్లికబుల్ అయింది, అంటే మీకు రిజల్ట్స్ పరంగా ఏమైనా యూజ్ అయిందా చెప్పండి, మీ నోట్ నుంచి వినాలనిపిస్తుంది అని చెప్పేసి ఒక సిస్టర్ కూడా కంటిన్యూస్గా అడుగుతున్నారు. కాకపోతే మేనిఫెస్టేషన్కి సంబంధించిన వీడియో మన ఈ వీడియోలో ఈ ఛానల్లో మాత్రం అప్లోడ్ చేయను, ఫస్ట్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి ఫస్ట్ ఛానల్ కూడా చూడండి, అందులో కూడా చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయిలేండి డౌట్స్, అవన్నీ నేను అసలు వీడియోస్ అనేది శనివారం ఆదివారం చేయొద్దు అని చెప్పేసి అనుకున్నాను. పనులు నేను అనుకున్న టైంకి కనుక అయితే, అంటే నేను ఏంటిదంటే ఒక వీడియో ఒక 10-15 మినిట్స్ వీడియో కదండి, అది చేసేసి పక్కకు పెట్టేసుకుంటాను ఇంకా. సో కుదిరితే చేస్తాను, లేకపోతే లేదు. కానీ ఈ యూపీఎస్సీ డౌట్స్కి సంబంధించి మేనిఫెస్టేషన్ సంబంధించినవి ఇంకా కొన్ని ఉన్నాయిలేండి చెప్పేటి. సో అది కుదిరితే షూట్ చేస్తాను. ఇన్ కేస్ శనివారం ఆదివారం వీడియోస్ వస్తే చూడండి, those are recorded videos అనమాట. సో మాక్సిమం శనివారం ఆదివారం అయితే వీడియోస్ షూట్ చేయడానికి టైం ఉండదు. ఇన్ కేస్ వచ్చాయి అని అంటే ఆల్మోస్ట్ అవి రికార్డెడ్ వీడియోస్ అయి ఉంటాయి. ఓకేనా? Thank you so much for watching this video. Video నచ్చితే ఏం చేస్తారు, ఒక చిన్న లైక్ చేసి పక్కనే హైప్ అని ఉంటుంది కదా, అది కూడా ఫస్ట్ 5 మెంబర్స్కి ఏమో ఉందనుకుంటా యాక్సెస్. సో చూద్దాము, హైప్ చేయండి మన ఛానల్, మన వీడియోస్ని. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.